Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. చాలామంది అడుగుతున్నారండి, బిల్లలాపురంలో ఉన్నటువంటి గిత్తల షెడ్ వీడియో చేయమన్నారండి చాలామంది. మొదటిగా రైతు పేరు అయితే భూమా BVKR bulls భూమా నిర్విజ్ఞారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు అండి. ఈ పేరు మీద అయితే ఈ సంవత్సరం పోటీలోకి వస్తారండి. మొత్తం వారి దగ్గర 5 గిత్తలు ఉన్నాయండి. న్యూ కేటగిరీ దిగవలసినవి మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుందాం. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి అండి 59 సైజు ఉందండి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వస్తుందండి. రైట్ సైడ్ కంటిన్యూగా బేటాలు వేస్తున్నారండి. రైట్ సైడ్ భుజం కూడా పైకి పెట్టుకొని వస్తుంది ఈ గిత్త. ఇంకా రెండో గిత్తని చూద్దామండి. ఇదేనండి వారి గిత్తల షెడ్. మరొక గిత్తని మీకు పరిచయం చేస్తున్నానండి. ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ దిగవలసిందండి. ఆరుపళ్ళ విభాగంలో లెఫ్ట్ సైడ్ విభాగంలో ప్రదర్శన ఇచ్చింది మనకి. ఈ న్యూ కేటగిరీ విభాగంలో మనకి రైట్ సైడ్ ప్రదర్శన ఇస్తుందండి. చాలా మంచి గిత్త అండి, మంచి భుజం కలిగిన గిత్త. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో రైట్ సైడ్ పాల్గొనబోతుంది BVKR bulls భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు, billalapuram గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఇంకో గిత్తను చూద్దాం మనం. ఈ గిత్త వచ్చేసరికి అండి, ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగంలో రైట్ సైడ్ పాల్గొంటుంది. రైట్ సైడ్ మాత్రమే వస్తుందండి. వెరీ అగ్రెసివ్ bull అండి. చూసారు కదా, చూసారు కదండి. ఇంకో గిత్తను చూద్దామండి. ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో గిత్త అండి. న్యూ కేటగిరీ దిగవలసిన దాంట్లో నాలుగో గిత్త అండి. ఈ గిత్త లెఫ్ట్ సైడ్ వస్తుంది, రైట్ సైడ్ వస్తుందండి. చూసారు కదండి. ఇంకో గిత్తను చూద్దామండి. ఈ గిత్త వచ్చేసరికి అండి లెఫ్ట్ సైడ్ తోలుతుందండి న్యూ కేటగిరీ బేటాల్లో.
ఈ గిత్తను చూస్తుంటే మీకు ఏ గిత్త గుర్తొస్తుందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాకైతే ఆర్కే గారి దగ్గర ఉన్నటువంటి బీస్టే గుర్తొస్తుందండి, వేటపాలెం టైగర్. ఈ గిత్తను చూస్తే చూశారు కదండి, వీరి దగ్గర మొత్తం 5 గిత్తలు ఉన్నాయండి. BVKR bulls భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు, billalapuram గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. వారి షెడ్ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.